పుట్టుమచ్చలకు సంబంధించినటువంటి వీడియోలలో గత వీడియోలలో 15 భాగాలు చెప్పుకోవడం జరిగినది. ఇప్పుడు 16వ భాగంగా పుట్టుమచ్చ ఎడమ కంటిపై ఉంటే ఎటువంటి ఫలితములు ఉంటాయనే విషయం తెలుసుకుందాము. వీరికి భార్య మీద చక్కటి ప్రేమ కలిగి ఉంటుంది. భార్యని ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇబ్బంది పెట్టకపోవడం లాంటిది చూడవచ్చు. వీరికి తెలివితేటలు అపారంగా ఉంటాయి. తెలివితేటల కారణం చేత ఎటువంటి పనులైనా కూడా చక్కగా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ కొన్ని మార్లు ఈ పుట్టుమచ్చ ఉన్నప్పటికీ కూడా ఇతర నక్షత్ర ప్రభావం అయి ఉండవచ్చు. తన పుట్టినరోజు ఉన్నటువంటి తిదివార యోగ నక్షత్ర కరణాల కారణంగా అయి ఉండొచ్చు, లేదా నక్షత్రాల ఇతర గ్రహ ప్రభావాల కారణంగా కూడా వారికి అన్నీ ఉన్నప్పటికీ కూడా ఏదో తెలియనటువంటి బాధ ఉండడము, భార్య అనుకూలవతి అయినప్పటికీ కూడా భార్య వైపు నుంచి రావాల్సినవి కొంత దూరం అవ్వడము, లేదా తను ఏదైతే తలుస్తాడో ఆ పని అవ్వకపోవడం లాంటిది కూడా చూస్తూ ఉంటాడు. అంతే అనుకున్న పనులు అవ్వకపోవడం కారణంగా అతను చాలా చంచలత్వానికి గురవ్వడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు గనక కుడి కంటిపై పుట్టుమచ్చ ఉండి లేదా ఎడమ కంటిపై పుట్టుమచ్చ ఉండి ఎటువంటి ఫలితములు చూస్తున్నారో ఒకసారి కామెంట్ రూపంలో తెలియచేయండి.